గురుగారు, అయ్యప్ప స్వామిని హరిహరుల సుతుడు అని అంటారు. హరిహరులు ఇద్దరు మగవారే. అయితే Ayyappa Swamy ఎలా?
యా, ఇది ఒక మంచి ప్రశ్న అండి. మహిషి అనే రాక్షసి నేను భూలోకంలోకి వచ్చినప్పుడు నన్ను చంపబడాలి, అది కూడా ఇరువురు పురుషులతో కలిసినటువంటి పిల్లవాడికి చంపబడాలని ఆవిడ తీసుకుంటుంది. అందుకే ఆవిడ తప్పించుకొని స్వర్గలోకంలోనే ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ప్రతి దేవతలకి కూడాను వారి యొక్క ఇలాంటి రాక్షసులు కోరుకున్న వరానికి ఒక వెంటనే ఒక మార్గాన్ని రెడీ చేసుకొని పెట్టుకుని ఉంటారు. స్వామివారు హరిహరులకి శివుడు, సుందరేశ్వరుడు, ఆ అమ్మ అమ్మవారి యొక్క రూపం దాల్చినటువంటి మహావిష్ణువు ఎవరు అంటే అందరూ అడుగుతున్నారు, ఈ మహిషి అనే రాక్షసుని మేము తట్టుకోలేకపోతున్నాం స్వామి, మాకేమైనా అనుగ్రహం ఇవ్వండి అని అంటే మహావిష్ణుకు మోహిని అవతారం తీసే అలవాటు ఉంది. అలా అన్ని రకాలుగా మహిషాసుర సంహారంలో, అంటే భస్మాసుర సంహారంలో, లేకపోతే అమృతం చిలికినప్పుడు అంతా కూడాను మహావిష్ణు మోహిని అవతారమే. కానీ ఇక్కడ శాస్తావారు వచ్చేటప్పుడు శివుడు మోహించే మోహిని తన యొక్క శక్తిని మాత్రమే, తన శక్తి దగ్గర ఆ మహావిష్ణు శక్తి దగ్గర ప్రార్థన చేస్తాడు. అమ్మ మీరు నాలో రండి, నేను యొక్క ఈ స్వామివారి యొక్క జన్మ, మణికంఠుడి జన్మ కోసం నేను మోహిని అవతారం తీసుకుంటానని అమ్మవారి దగ్గర దీక్ష తీసుకుని పర్మిషన్ తీసుకుని ఆవిడ అనుగ్రహం పొంది తన శక్తిని తనలో ఇమిడించుకొని మోహిని అవతారం తీసుకుంటారు. వీరు అందరూ కూడాను స్వామివారు మోహిని వీరిరువురు కూడాను ఆ యొక్క అమృతాన్ని పంచిన తర్వాత అమ్మవారిని చూడగానే స్వామివారు మోహిస్తారు. అమ్మవారు సిగ్గుతో, స్త్రీలకు స్వతహాగా ఉన్న సిగ్గుతో ఆవిడ పరిగెడుతూ ఉందన్నమాట. వెంటనే శివుడు కూడా పరిగెడుతున్నారు. వీరు ఇరువురు నిలబడిన చోట వెస్టర్న్ ఘాట్స్లో, కేరళ అనే ఒక రాష్ట్రంలో వెస్టర్న్ ఘాట్స్లో ముహిర్దవన్ మలై అంటారు. ముహిర్దవన్ మలై అని దీని అంటారు. ఆ ప్రాంతంలో వారు ఇరువు పరిగెత్తుకుంటూ వచ్చి నిలబడ్డారు. ఈ పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు మన శరీరంలో ఒక రసాయన మార్పిడితో చెమట వస్తుంది కదా, ఆ చెమట బిందువు ఇరువురికి కూడా వస్తుంటుంది. వెంటనే మోహిని అవతారంలో ఉన్నటువంటి శక్తి రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు తన దోసెడు నిలబెడతారు. శివుడు తన దోశ నిలబెట్టగానే వారి ఇరువురి చెమట ఇలా స్వామి ఇలా దోసెడులో వస్తుంది. ఆ దోసెడులో కలిసినటువంటి వారే మణికంఠుడు. అందుకే స్వామివారి యొక్క నామస్మరణతో క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం, క్షిప్రం అంటారు. అందులో నుంచి ఒక చిన్న జాలువారి నీరు కింద పడుతుంది, అదే పంపా నది. సాక్షాత్ అయ్యప్ప అండ్ పంపా నది ఒకటే, కానీ వారు వేరు వీరు వేరు కాదు. కాబట్టి స్వామివారు హరిహరులకు పుట్టారు అని చెప్పడం జరుగుతుంది. ఆ అవతారం తెలిసిన తర్వాత స్వామివారు పద్దెనిమిది అవతారాలు పొందుతారు. అవన్నీ కూడా లేటర్ ఆన్ క్వశ్చన్స్లో చెప్తాము. అందుకే హరిహరుల యొక్క జన్మ వృత్తాంతం ఇది. శరణమయ్యప్ప.